హాయ్ అండి, welcome back to U A properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి రాజీవ్ నగర్లో వచ్చిన నూట ఇరవై రెండు గజాల ఇండివిజువల్ హౌస్ అండి. అండ్ ఈ ఇండివిజువల్ హౌస్ వచ్చేసి పడమర ఫేస్లో అయితే రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ అయితే కనుక న్యూ కన్స్ట్రక్షన్ అండి. Two B H K, G plus one and first floor వేసుకోవడానికి కూడా ప్లాన్ ఉంది. ఒకసారి స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ చూస్తే కనుక ఇదైతే మీరు చూడొచ్చు. ఎంట్రన్స్ అయితే టేక్వుడ్ గేట్ అయితే ఇచ్చారండి. సో ఇదైతే సీలింగ్ అయితే మీకు జిప్సన్ షీట్ అండ్ ఫ్లోరింగ్ అయితే టైల్స్తో అయితే ఇచ్చారు. చూడొచ్చు, సీలింగ్ అయితే చాలా మోడర్న్గా స్పేషియస్గా ఇచ్చారు. అండ్ గుమ్మాలు అయితే గ్రానైట్గా అయితే ఇచ్చారు. ఇదైతే కనుక మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి ఆల్రెడీ ఆల్ కబోర్డ్ వర్క్స్ అయితే ఆల్రెడీ చేసే ఉన్నాయి. చూడొచ్చు, చాలా స్పేషియస్గా బ్రాండెడ్ మెటీరియల్తో కబోర్డ్స్ అయితే చేశారు. సో టాయిలెట్ అయితే కనుక మీకు బాత్రూమ్ అయితే కనుక వెస్టర్న్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ వాల్స్కి అయితే టైల్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి, జీరో కాస్ట్ ఆఫ్ విజిటింగ్. ఇదైతే కనుక టీవీ యూనిట్ అండి. సో టీవీ యూనిట్ కూడా మీరు చూడొచ్చు, చాలా నీట్గా డిజైన్తో అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ అయితే కనుక రాజీవ్ నగర్లో అయితే రావడం అయితే జరిగింది. నూట ఇరవై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. డబుల్ బెడ్రూమ్ న్యూ కన్స్ట్రక్షన్ అండి. సో పైన ఫస్ట్ ఫ్లోర్ కూడా ప్లాన్ ఉంది, చేసుకోవచ్చు. ప్రపోజల్ ప్రైస్ అయితే ఎనభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మీరు చూడబోయేది అయితే కనుక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటే దీనికి కూడా ఆల్రెడీ కబోర్డ్ వర్క్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు. And gypsum sheeting and flooring వచ్చేసి మీకు టైల్స్తో అయితే ఇచ్చారు. అండ్ గుమ్మాలు అయితే గ్రానైట్తో ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ అయితే కనుక న్యూ బ్రాండెడ్ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారండి, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. మీరు చూడొచ్చు, ఇదైతే కనుక కిచెన్ అండి. కిచెన్ కూడా కబోర్డ్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అండ్ కౌంటర్ అయితే గ్రానైట్తో ఇచ్చారు. అండ్ పూజ గది. ఈ ప్రాపర్టీ అయితే కనుక ఫుల్ వాస్తుతో అయితే కట్టారండి. ఇంటి ముందు రోడ్ అయితే థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉందండి. కార్ పార్కింగ్ మస్ట్ అండ్ షుడ్గా ఉంది. ఇదైతే వాష్ ఏరియా అండ్ వాల్స్కి కూడా వాష్ ఏరియాకి మీకు టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ వాష్ ఏరియాలోనే కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో మాస్టర్ బెడ్రూమ్ అయితే కనుక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ ప్రాపర్టీకి లోన్ ఎలిజిబిలిటీ అయితే ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ ఎలిజిబిలిటీ అయితే ఉందండి. సో గ్రానైట్ స్టెప్స్ అయితే ఇచ్చారు. అండ్ స్టెప్స్ ఇరుపక్కలైతే కనుక మీకు ఫినిషింగ్ మోడర్న్గా ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching your U A properties.